Motivate, educate, entertain.
Good evening to one and all. My name is Divya. I am from Y P second year. Today I am telling about our ladies function. The మనం అందరం గోరింటాకు పెట్టుకుంటాం, కానీ ఎందుకోసం పెట్టుకుంటామో ఎవరికి తెలియదు. జస్ట్ పెట్టుకొని మన అందరం అంటే మన చేతులు జస్ట్ ఎర్రగా పండితే చాలని మనం అనుకుంటాం. కానీ అట్లా పండడానికి ఇంపార్టెన్స్ ఏంటి అని కొంతమంది అనుకుంటారు. అంటే ఊర్లో మన అమ్మ వాళ్ళు కానీ whenever we also think about that. అంటే మనం గోరింటాకు పెట్టుకుంటాం, అది మనకు మంచిగా మన చేతులు ఎర్రగా అయితే కొంతమంది మీ చేతులు బాగా పండినాయని కొంతమంది అంటారు. ఇంకో కొంతమంది ఏమో అసలు అంటే గోరింటాకు బాగా పండకపోతే ఇంక అంటే ఊర్లో రకరకాలుగా రకరకాలుగా అనుకుంటారు. కానీ అసలు గోరింటాకు పండడానికి మన అంటే గోరింటాకు ఊర్లో ఉండే ఆకు గోరింటాకు అది అంటే దాంట్లో నేచర్ స్పెసిఫిక్గానే అది ఎర్రగా పండుతుంది ఎవరు పెట్టుకున్నా కానీ. మనం డైలీ లైఫ్లో మన అమ్మ వాళ్ళు కానీ మనం కానీ ఎప్పుడు వాటర్.